LAW 2. నీ అసలు ఉద్దేశాలను దాచిపెట్టు. ఎప్పుడైనా నువ్వు నీ పెద్ద కలలు, నీ ప్లాన్లు ఎవరికైనా చెప్పి ఆ తర్వాత అవి చెడిపోయిన అనుభవం ఉందా? మనమందరం కొంతమందిపై ఆధారపడతాం. మన సన్నిహితులతో మన గోప్యమైన లక్ష్యాలను పంచుకుంటాం. కానీ జీవితంలో ఓ నిజముంది. నీ మనసులో ఉన్న అసలు ఉద్దేశాన్ని అందరికీ చెప్పేయడం చాలాసార్లు అదే నీ ఎదుగుదలను ఆపుతుంది. పవర్ యొక్క మూడవ నియమం చెబుతోంది, నీ అసలు ఉద్దేశాలను ఎవరికీ చెప్పొద్దు. నీ మనసులో పెట్టుకుని నిశ్శబ్దంగా పనిచేయి. ఇతరులు నీ తదుపరి అడుగు తెలుసుకోలేకపోతే వాళ్ళు నిన్ను అడ్డుకోవడం అసాధ్యం. జీవితాన్ని చెస్ ఆటలా చూసుకుంటే, నువ్వు నీ నెక్స్ట్ మూవ్ ముందే చెప్పేస్తే ఆటలో ఓడిపోవడం దగ్గరే ఉంటుంది. నీ స్ట్రాటజీ నీలోనే దాచిపెట్టుకున్నప్పుడు ఇతరులు ఊహించలేకపోతారు. అప్పుడు నువ్వే ముందుకు వెళ్తావు. చరిత్రలో ఆటో వాన్ బిస్మార్క్ అనే ఒక గొప్ప స్టేట్స్మెన్ ఉన్నాడు. జర్మనీని ఏకతాటిపైకి తెచ్చేందుకు ఆయన చేసిన ప్లాన్ ఏ ఒక్కరికీ ముందుగా తెలియదు. బయటికి వేరేలా మాట్లాడేవాడు, లోపల మాత్రం తన అసలు దారిలో ముందుకు సాగేవాడు. అలా తన లక్ష్యాన్ని చివరి వరకు దాచిపెట్టడంతో అతని శత్రువులు కన్ఫ్యూజ్ అయ్యారు. అక్కడే ఆయన విజయం సాధించాడు. ఇక్కడ నేర్చుకోవాల్సింది, నీ నిశ్శబ్దమే నీ శక్తి. నీ నవ్వులు, నీ మాటలు, నీ సైలెన్స్ అన్నీ నీ ఆయుధాలే. అంతా ఓపెన్గా బయట పెట్టడం తెలివి కాదు. సరైన సమయం వచ్చేవరకు దాచిపెట్టడం నిజమైన వ్యూహం. ఈరోజు నీకొక చిన్న సాధన. నీ జీవితంలో ఉన్న ఒక ముఖ్యమైన గోల్, దాన్ని ఎవరితోనూ పంచుకోకుండా నీ మనసులోనే ఉంచుకుని నిశ్శబ్దంగా ఒక అడుగు ముందుకు వెయ్యి. చూడి, ప్రపంచం నీ మార్పును ఎప్పుడు గమనిస్తుందో. గుర్తుపెట్టుకో, నీ దగ్గర రహస్యం ఉంటే చెప్పొద్దు. రహస్యం లేకపోయినా ఉన్నట్టు కనిపించు. రేపు మనం LAW 3 నేర్చుకుందాం. అది నీ మాటలు, నీ సైలెన్స్, నీ టైమింగ్ ఎలా పవర్గా మారుతాయో చెబుతుంది. ఈ శక్తి ప్రయాణాన్ని కొనసాగించాలంటే మా ఛానల్ను Subscribe చెయ్యి. ప్రతిరోజూ ఒక కొత్త జ్ఞానం, ఒక కొత్త శక్తి కలిసి నేర్చుకుందాం.